బాపట్ల జిల్లా పెదనందిపాడు మండలం జిల్లెలమూడిలో మాతృశ్రీ అనసూయాదేవి అనంతోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా అనేక మంది అమ్మ భక్తులు అమ్మకు విశేష అభిషేకం, అన్నాభిషేకం నిర్వహించారు. అనంతరం వేదోక్తంగా మంత్రపుష్ప కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లెళ్ళమూడి అమ్మ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది.
నాణ్యపంధాయనాయ విద్యతే సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే పదం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శుభపచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యచ్చ కించిజ్జగత్సర్వం దుశ్రుతే శ్రూయతే భవ అంతర్బహిస్స తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం చ సముద్రయంతం విశ్వసంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయంత్యాప్యధోభగం అధో నిష్ట్యామి తస్యాంతేనాభ్యామ ప్రతిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహదు సంతతకం సలాభిస్తులం పత్యాకోశ సన్నిభం తస్యాంతే సుదర్గం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహారగ్నిర్విశ్వార్చర్విశ్వతో ముఖః సోగ్రభకృపదంతశ్చన్నాహారవచరకవిः ప్రియగోభవదస్యాయరస్మయస్తస్య సంతదా స్వం దావయతస్వం దేహమాపాదమస్తకः తస్య మధ్యే మన్యశిఖానియోర్దావివస్థితः నీలలోయమధ్యస్థా విద్యుల్లేఖే భవాస్వర నీవాలోకవత్తన్వీతాభాస్వస్తినోపమా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివః స హరిసేంద్రసోక్షర పరస్వరాట్ యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి ఏవం వేద యో వా ఆయతనం వేద ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో వాయో ఆయతనం వేద ఆయతనం.